Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 120. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. తను కొంచెం భయస్తురాలు గగన్. నువ్వు కోపడితే ఇంకా దూరంగా ఉంటుంది, కానీ దగ్గరికి రావాలి అనే ఆలోచన రాదు తనకి. తన మెంటాలిటీ అదే. టేక్ కేర్ ఆఫ్ హర్ అని అంది మాలవిక. ఇప్పుడు మారిందిలే మామ్, చాలా తెలివిగా మారిపోయింది, కానీ మొదట నువ్వు చెప్పినట్టే ఉండేది అని అనుకున్నాడు గగన్ మనసులో. వాళ్ళిద్దరితో మాట్లాడి గగన్ గదిలోకి వెళ్ళేసరికి గోర్లు తినేస్తూ కనిపిస్తోంది ధరణి. ఏమైంది అంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఫోన్ తీసుకున్నాడు గగన్. మనం బయటికి వెళ్ళామా అని అడిగింది ధరణి. ఎక్కడికి అని అడిగాడు గగన్. అప్పటి వరకు ఆమెను అతను గమనించలేదు. ఆమె గొంతులో వణుకు తెలుస్తోంది. అతనికి మొబైల్ పాకెట్లో పెట్టుకుని ఆమె ముందర కూర్చున్నాడు. మోకాళ్ళు మడిచి బెడ్ రెస్ట్ కానుకుని కూర్చుంది ధరణి. ఆమె పాదాలను చీరతో కప్పేసింది. ఆమె చేతిని తీసుకుని ఏమైంది అని అడిగాడు మరోసారి. మడిచి ఉన్న చేతిని అతని చేతిని ముందుకు పెట్టింది ధరణి. ఆమె చేతి కింద చేయి వేసి గుప్పెట తెరిచాడు గగన్. చేతిలో ఉన్న కిట్లో రెండు pink colours lines pregnancy positive అని తెలుస్తుంటే ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు గగన్. అతని రియాక్షన్ కోసం ఎంతో ఆతృతగా అతని ముఖంలోకి చూస్తోంది ధరణి. సంతోషం ఎక్కువై ఒక రకమైన ఉద్వేగ స్థితిలోకి వెళ్ళిపోయాడు అతను. మాట రావట్లేదు అతనికి. మెల్లిగా ఆమె రెండు పాదాలు పట్టుకుని కాళ్ళు కిందకి చాపి సున్నితంగా ఆమెను దగ్గరికి తీసుకుని హత్తుకున్నాడు. గగన్ వీపు చుట్టూ చేతులు వేసి సంతోషంతో కన్నీళ్లు పెట్టేసుకుంది ధరణి. అతని గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో ఆమె గుండెకు తెలుస్తుంటే ఎప్పుడూ పిల్లల గురించి మాట్లాడని అతని గురించి, అతని మనస్థితి గురించి కాస్త కంగారు పడినా పిల్లలంటే అతనికి ఇష్టమే అని తెలుస్తుంటే ఉద్వేగంగా అతనిలోకి పొదువుకున్నాడు ఆమెని. ఆమె సంతోషంతో సన్నగా ఏడుస్తుంది. Thank you so much. ఈ ఫీలింగ్ ఏంటో తెలియట్లేదు, గొంతు పట్టేసింది, మాట్లాడలేకపోతున్నాను, హ్యాపీనెస్ ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియట్లేదు అని అతను చెప్పకపోతుంటే ఏడుస్తూనే నవ్వుకుంది సంతోషంతో. ఆమె నుంచి అతను విడివడలేదు. ఆమె కన్నీళ్ళు అతని భుజానికి తగులుతుంటే మెల్లిగా దూరం జరిపి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. ఏమైంది? ఏదైనా పెయిన్గా ఉందా? అతను హత్తుకోవడం వల్ల ఆమెకి ఇబ్బందిగా ఉందేమోనని అతను కంగారు పడ్డాడు.
ఏం లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి అతని అమాయకత్వానికి ఫక్కున నవ్వింది ధరణి. మరి ఎందుకు ఈ కన్నీళ్ళు అంటూ కళ్ళని చిన్నవి చేసి చూశాడు. అతని కంటి కొన దగ్గర చూపుడు వేలుతో తుడిచి వేలికి అంటుకున్న తడిని అతని ముందు ఉంచింది ధరణి. అంటే నేను ఏడుస్తున్నానా? సీరియస్గా చూశాడు ఆమె వంక. అతను అలా అడుగుతుంటే ధరణికి మళ్ళీ నవ్వొచ్చి చిన్నగా నవ్వుకొని, ఉద్వేగం ఎక్కువైపోయింది మనకి అని ఆమె అంటుంటే ఆమె మాటలు అర్థం కాక అయోమయంగా చూశాడతను. హ్యాపీ టియర్స్ అంది అర్థమయ్యేలా చెప్తూ. అంటే నీకు ఏ ప్రాబ్లం లేదుగా అని మళ్ళీ అడిగాడు. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి, నిజమో కాదో తెలియట్లేదు, కలగా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని అడిగింది ధరణి మళ్ళీ. ఇప్పుడే వెళ్దాం అని ఆమెను వదిలి డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు అతను. అతని ఉత్సాహానికి నవ్వుకొని లేచి బెడ్ దిగింది ధరణి. శారీ మార్చుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది ఆమె. ధరణి డ్రెస్సింగ్ రూమ్ డోర్ కొట్టాడు గగన్. ఆ అంది. లోపలికి వెళ్ళాడు. చీర కుచ్చిళ్ళు పోసుకుంటోంది ధరణి. నునుపుగా సాఫీగా ఉన్న ఆమె బొజ్జని చూసి అంత చిన్న పొట్టలో బేబీ గ్రో అవడం అద్భుతం అనిపించింది అతనికి. అమాంతం ఆమెను హత్తుకొని మోకాళ్ళ మీద కూర్చున్నాడు. చేతిలో కుర్చీలు వదిలేసి కంగారు పడింది అతనులా సడన్గా కింద కూర్చోగానే. ఆమె నడుమి రెండు చేతులతో పట్టుకుని సున్నితంగా పట్టి ఆమె నాభి వద్ద ముఖం దాచుకున్నాడతను. చెక్కిలిగిలిగా అనిపించింది ధరణికి. ఏం చేస్తున్నారు అని నవ్వుతూ అడిగింది అతని ఫీలింగ్ అర్థమై. బేబీ ఇక్కడే కదా ఉంది, నాభి కింద ముద్దు పెట్టుకున్నాడు అతను. అతని గురించి దిగులు పూర్తిగా వదిలిపోయింది ధరణిలో. అవును పులకించిపోతూ అతని తలని నిమిరింది ఆమె. పైకి లేచి ఆమె నుండి దూరంగా జరుగుతూ,
నేను వెళ్ళి ఈ విషయం మమ్మీతో చెప్తాను అని సంతోషంగా వెళ్ళబోతున్నా అతని చేతిని పట్టి ఆపి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక చెప్దామండి అని అంది ధరణి. ఎందుకు చెప్తే ఏమవుతుంది? ఆమె వైపు చూస్తూ అయోమయంగా అడిగాడు గగన్. డాక్టర్ టెస్ట్ చేసి చెప్తే కానీ నిజమో కాదో తెలియదు కదా, ముందే చెప్పి ఒకవేళ నిజం కాకపోతే అందరూ డిసప్పాయింట్ అవుతారు అని అంది ధరణి. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని, మిసిమిసిగా మాట్లాడకు, నిజమే అవుతుంది అన్నాడు సీరియస్గా.
అతను అంత సీరియస్గా అన్నా సరే అతని కళ్ళలో కంగారు బయటపడిపోయింది ధరణికి. సరే ముందైతే వెళ్దామంది. సరే అతను సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు. సంతోషంగా ఉన్న అతన్ని అనవసరంగా కంగారు పెట్టిందేమో అనిపించింది ధరణికి. కానీ డాక్టర్ చెప్పే వరకు నమ్మలేదు కదా తను కూడా. త్వరగా రెడీ అయ్యి ఇద్దరు బయటకు వెళ్తున్నట్టు చెప్పి హాస్పిటల్కి బయలుదేరారు. Are you okay అని డ్రైవ్ చేస్తూ అడుగుతున్న గగన్ని వింతగా చూస్తూ, ఏమైంది నాకు, బాగానే ఉన్నాను అని అంది ధరణి. కంఫర్ట్గానే ఉందా అని అడిగాడు ఏసీ టెంపరేచర్లో చేస్తూ. అప్పుడు అతను కంగారు ఏంటో ఆమెకు అర్థమై అతని చేతిని పట్టుకుని, మీరేం కంగారు పడకండి, నేను బాగానే ఉన్నాను. ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే మీతో చెప్తాను, సరేనా అంటూ అతని కళ్ళల్లోకి చూస్తుంది ధరణి. ఓకే అని అతను తలాడించాడు. నాకు ఇవన్నీ తెలియవు, I mean pregnancy వాళ్ళ గురించి, కిడ్స్ గురించి ఏమీ తెలియదు, నీకు తెలుసా అని గగన్ అడిగాడు. నాకు ఏం తెలియదండి, అత్తయ్య ఉన్నారుగా, బామ్మ ఉన్నారు, తెలుసుకుంటాను. నా గురించి కంగారు పడకండి, నేను కేర్ఫుల్గానే ఉంటాను అని అతన్నే చూస్తూ చెప్పింది ధరణి. నువ్వు ఎప్పటిలా ఫుడ్ నెగ్లెక్ట్ చేయకూడదు అన్నాడు ఈసారి గట్టిగా. సరే ధరణి నవ్వింది అతని మాటలకి. ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళారు. గైనకాలజిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ అప్పటికప్పుడే తీసేసుకున్నాడు గగన్. వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు ఇద్దరు. Are you okay? అప్పటికే పావు గంట నుంచి కూర్చోవడంతో విసుగ్గా ఉంది కదా గగన్కి, ధరణికి కూడా అలాగే ఉందేమోనని అడిగాడు. గగన్కి అంతమందిలో ఉండడం అసలు నచ్చలేదు. బాగానే ఉన్నానండి అని చిరునవ్వుతో చెప్పి హ్యాండ్ బ్యాగ్లో నుంచి వాటర్ తీసుకుని తాగింది ధరణి. వెయిట్ అని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి మాట్లాడి వచ్చాడు గగన్. సరిగ్గా 5 నిమిషాల్లోనే డాక్టర్ గారి దగ్గరికి నర్స్ పిలిచింది. అదంతా గగన్ పని అని తెలుసు ధరణికి. అతనంత కేర్ తీసుకుంటుంటే చాలా సంతోషంగా ఫీల్ అయింది. ఇద్దరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. గైనకాలజిస్ట్ జెంట్ అవడంతో లేడీ డాక్టర్ లేరా అని అడిగాడు గగన్. ఉన్నారు అని అనగానే లేడీ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ కావాలి అని గగన్ పట్టుబట్టాడు. గగన్ అంత పర్టిక్యులర్గా అడుగుతుంటే లేడీ డాక్టర్ దగ్గరికి మరో పావుగంట తర్వాత తీసుకువెళ్ళింది నర్స్. డాక్టర్ ఎవరైతే ఏంటండి అని చిన్నగా అడిగింది ధరణి. నువ్వు నీ ప్రాబ్లమ్స్ ఇంకా ఎలా ఉండాలి ఏంటనేది లేడీ డాక్టర్ అయితే నీ దగ్గర ఫ్రీగా ఉంటుంది, నువ్వు ఫ్రీగా చెప్పగలవు కదా అన్నాడు అంతే చిన్నగా చెప్తూ. అతని పనులకు ధరణి మురిసిపోతూ నిలువుగా తలాడించి చిన్నగా నవ్వింది. ఎవరేమనుకున్నా అతనికి నచ్చిందే చేస్తాడని మరోసారి రుజువైపోయింది. ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్కి ఎదురుగా కూర్చున్నారు. నీ సమస్య ఏమిటి అని ఆవిడ అడగగానే, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించాలి అని అన్నాడు గగన్. మీరు బయట వెయిట్ చేయండి అని అంది డాక్టర్. నో నో, నేను ఇక్కడే ఉంటాను, నేను బేబీని చూడాలి అని అన్నాడు గగన్. బేబీ ఇప్పుడే ఫామ్ అవ్వదు సార్ అని ఆ డాక్టర్ చెప్తున్నా గగన్ వినలేదు. నిమిషాల పాటు గగన్ ఎంత నచ్చ చెప్పినా అతను వినలేదు. ఇక డాక్టర్కి విసుగొచ్చేసింది. ఏవండి ప్లీజ్ అంటూ ధరణి అతన్ని బ్రతిమాలుతుంటే, నేను వెళ్ళను, నా బేబీని నేను చూడాలి కదా అని సీరియస్గా అన్నాడు గగన్. ధరణికి ఏం చెప్పాలో అర్థం కాలేదు అసలు. అతని చేతులు పట్టుకుని చైర్లో నుండి పైకి లేపి, ఏవండి తర్వాత మనకి రిపోర్ట్స్ ఇస్తారు, అందులో మనం చూసుకోవచ్చు, ప్లీజ్ మీరు బయట వెయిట్ చేయండి, అలాగే ఎక్కువసేపు కూర్చొని లేకపోతున్నాను, మీరు బయట వెయిట్ చేస్తే తొందరగా స్కాన్ చేస్తారు అని అతనికి నచ్చజెప్పింది ధరణి. ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని విసుగ్గా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి గగన్. డాక్టర్ ఇదే ఫస్ట్ టైం అందుకే అని ఆమెకి నచ్చజెప్తూ నసిగింది ధరణి. It's okay పదా స్కాన్ చేయాలి అని ధరణిని స్కానింగ్ రూమ్ వైపుకి తీసుకెళ్ళిపోయింది డాక్టర్. 10 నిమిషాల తర్వాత గగన్ లోపలికి పిలిచింది నర్స్. ఆ 10 నిమిషాల పాటు బయట అతను ఎంత కంగారు పడిపోయాడో అతనికే తెలుసు. ధరణి అప్పటికే రూమ్లో నుంచి బయటకు వచ్చి డాక్టర్తో మాట్లాడుతూ కనిపించింది అతనికి. గగన్ని చూడగానే కూర్చోండి అని చెప్పింది డాక్టర్. డాక్టర్కి ఎదురుగా కూర్చున్నాడు ధరణి పక్కనే. మీ వైఫ్ చాలా ఆరోగ్యంగా ఉన్నారు, కొంచెం వీక్గా ఉన్నారు, అదేం పెద్ద సమస్య కాదు, మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది అని ఆమె అనగానే రిలాక్స్ అయ్యాడు గగన్. చూసావా ఇదంతా నిజమే అన్నట్టు ధరణి వైపు చూశాడు. సంతోషమంతా కళ్ళలో నింపుకొని అతనినే చూస్తోంది ధరణి. మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఇక మీరు వెళ్ళొచ్చు అని స్కాన్ రిపోర్ట్లు కూడా ఇచ్చింది. డాక్టర్కి thanks చెప్పి బయటకు వచ్చాడు గగన్. రూమ్ నుంచి బయటికి రాగానే ఆమెని హత్తుకుని వెయిటింగ్ హాల్లో కూర్చో, నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని అన్నాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపి అతనికి దూరం జరిగింది ధరణి. ఇద్దరూ మెడిసిన్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయారు. ఏదైనా తీసుకుంటావా అని అడిగాడు. ఇల్లు దగ్గరే కదా, ఎలాగో వెళ్తున్నాగా, వద్దండి అని ముఖం వికారంగా పెట్టింది ధరణి. వెంటనే ఇంటి ల్యాండ్లైన్కి కాల్ చేసి 10 నిమిషాల్లో జ్యూస్ రెడీ చేసి ఉంచమని మెయిడ్కి చెప్పాడు. అతనంత కేర్ చేస్తుంటే నమ్మలేకపోతుంది ధరణి. కన్ను ఆర్పకుండా అతన్నే చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు గగన్.
ఏం లేదు అని అడ్డంగా తలాడించింది ధరణి. You know, ఏదో ఎక్సైట్మెంట్, ఈ ఫీలింగ్ బాగుంది అని అన్నాడు గగన్. ఆమె తల్లి అవ్వబోతుంది అనే సంతోషం కంటే గగన్ ముఖంలో కనిపిస్తున్న ఆనందానికి ఆమె మనసుకి ఎంతో హాయిగా ఉంది. గగన్ భుజం మీద వాలి కళ్ళు మూసుకుంది ధరణి. ఇంటికి వచ్చిన తర్వాత ఆమెను తట్టేలేపాడు గగన్. నిద్ర పట్టేసింది, సారీ అని చెప్పింది ధరణి. పర్లేదు దిగు అన్నాడు. ధరణి చేతిని అతని చేతిలోకి తీసుకుని మెల్లిగా ఇంట్లోకి నడిచాడు గగన్. మాలవికని బామ్మని గట్టిగా పిలిచాడు. అప్పుడే ప్రకాష్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు. పని వాళ్ళతో సహా అందరూ హాల్లో గ్యాదర్ అయ్యారు. అందరి ముందు చెప్పాలి అంటే ధరణికి కొంచెం బిడియంగా అనిపించింది. మామ్, డాడ్, గ్రానీ, నేను డాడ్ని అవ్వబోతున్నాను అని నిర్మోహమాటంగా గట్టిగా సంతోషంగా చెప్పేశాడు గగన్. గగన్ విషయం చెప్పగానే ఫ్యామిలీ అంతా ధరణిని చుట్టుముట్టి విషయం చెప్పారు. గగన్ కళ్ళలో హ్యాపీనెస్ చూస్తుంటే అందరూ సంతోషపడిపోయారు. వెంటనే జ్యూస్ తెప్పించి తాపించి గగన్ హడావిడి చేస్తుంటే సిగ్గుతో నవ్వుకుంది ధరణి.
సుజిత రెడీ చేసి జాను చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరిచింది. జాను, నేను మన ఇంటికి వెళ్తున్నాను. రాము కూడా 2 రోజులు పనిలోకి రాడు, నువ్వే చూసుకోవాలి అని అంది సుజిత. తల ఊపింది జాను. జాను తల మీద ముద్దు పెట్టుకొని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ తల్లి అని హత్తుకొని కంటి కాటుక తీసి చెవి వెనుక పెట్టింది సుజిత. తల్లిని హత్తుకొని కంగారు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేసింది జాను. చెప్పాల్సినవన్నీ చెప్పి జాను చేతిని వదిలి చిరునవ్వుతో వెళ్ళిపోయింది సుజిత. గదిలో నుంచి మెల్లిగా కిచెన్లోకి వెళ్ళి పాల గ్లాస్ పట్టుకుని దేవ్ గది దగ్గరికి వెళ్ళింది జాను. చాలా భయంగా అనిపిస్తోంది ఆమెకి. మెల్లిగా తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టింది. బెడ్ మీద కూర్చున్న దేవ్ అలికిడి రాగానే జాను వైపు చూశాడు. తెల్లటి ట్రాన్స్పరెంట్ చీరలో చందమామలా కనిపిస్తోంది అతనికి. ట్రాన్స్లో ఉన్నట్టు ఆమె వైపు నడిచాడు. అతను అలా వస్తుంటే జాను గుండె వేగం అంతకంతకు పెరిగిపోతుంది. ఆమె పక్కగా వెళ్ళి తలుపుకి గడియ పెట్టేశాడు దేవ్. జానుని వెనక నుంచి హత్తుకోగానే దేవ్ అని కంగారుగా పిలిచింది జాను. చెప్పు జాను, ఆమె మెడ మీద ముద్దాడుతూ అన్నాడు దేవ్. గట్టిగా కళ్ళు మూసుకుంది జాను. దేవ్, దేవ్, ఇదంతా భయంగా ఉంది అని చెప్పింది జాను. ఆమె భుజం మీద తల పెట్టుకుని చూసిన దేవ్కి జాను చేతిలో ఉన్న పాల గ్లాస్ వణికిపోతూ కనిపించింది. మెల్లిగా ఆమె అతని వైపుకి తిప్పుకొని జాను అని పిలుస్తూ ఆమె చేతిలో ఉన్న గ్లాస్ అందుకుని పక్కన పెట్టేశాడు దేవ్. కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది జాను. ఇంకా కోపం పోలేదా అని దేవ్ అనగానే తల అడ్డంగా ఊపింది జాను. ఇంకేంటి అంటూ కళ్ళు ఎగరవేశాడు దేవ్.
చేతులు నలుపుకుంటూ నిలబడింది జాను. గడ్డం కింద చేతిని పెట్టి తల పైకెత్తి చెప్పు జాను అన్నాడు. దేవ్, నాకు భయంగా ఉంది అని కంగారుగా చెప్తూ చీర కొంగును నలిపేసాగింది జాను. ఆశ్చర్యంతో కళ్ళు తేలేసిన దేవ్, సరే భయపడకు అంటూ ఆమెను సున్నితంగా హత్తుకున్నాడు. పాపం దేవ్కి ఎంత కష్టంగా ఉందో. జాను తలలో దూరిన మల్లెల సువాసనకి అతను నిలవలేకున్నాడు. ఇంకా కుదురుకొని జానును చూస్తుంటే చిన్నగా నవ్వుతూ జాను ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, జాను రిలాక్స్, నీకు ఇష్టం లేకుండా ఏమీ జరగదు అని అన్నాడు భరోసాగా. నిజమేనా అన్నట్టు అతని కళ్ళల్లోకి చూసి, నాకు కొంచెం టైం కావాలి దేవ్ అని అంది జాను. ఓకే, కానీ టైం దేనికి అని అతను అనగానే, ఫస్ట్ ఫస్ట్ నైట్కి అని తడబాటుగా చెప్పింది జాను. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవచ్చా అని అడిగాడు దేవ్. ఏం లేదు, కానీ తెలియని కంగారుగా ఉంది అని ఆమె అమాయకంగా చెప్తుంటే అతను చిన్నగా నవ్వుకొని, సరే ఏదైనా నువ్వు సిద్ధపడిన తర్వాతే అని అన్నాడు దేవ్. నిజంగా thank you అంటూ అతన్ని హత్తుకుని చెప్పింది జాను. మరి ఒక చిన్న ముద్దు కూడా పెట్టుకోవచ్చా అని అడిగాడు దేవ్. సిగ్గుతో రెప్పలు వాల్చింది జాను. అంగీకారంగా తల ఊపి ఆమె అదరాలు ఆలస్యం చేయకుండా అందుకున్నాడు దేవ్. అతని చుట్టూ చేతులల్లేసింది జాను. మెల్లిగా ఆమెను బెడ్ మీదకి చేర్చాడు అతనితో పాటుగా. జాను నుదుటిన ముద్దు పెట్టుకోగానే ఆరాధనగా దేవ్ వైపు చూసింది జాను. ఆమె ముక్కు మీద చిరుముద్దు ఇచ్చి ఆమె పక్కన పడుకొని, don't worry, హాయిగా పడుకో అన్నాడు ఆమె చేతిని ముద్దాడి. ఏదైనా మాట్లాడు దేవ్, అతను ఇంకా మౌనంగా ఉండేసరికి అడిగింది జాను. నువ్వే చెప్పు జాను అని ఆమె వైపు తిరిగాడు దేవ్. ఇద్దరు అభిముఖంగా పడుకున్నారు. అతని చెంప మీద చెయ్యేసి అతని కళ్ళల్లోకి చూసింది జాను. ఆ కళ్ళల్లో ప్రేమ తప్ప కోపం, విసుగు కనబడకపోయేసరికి మెల్లిగా ముందుకు వంగి దేవ్ పెదవుల మీద ముద్దు పెట్టుకుంది జాను. కథ కొనసాగుతోంది. మొత్తానికి ధరణి ప్రెగ్నెంట్ అయిపోయింది. జాను దేవ్ న్యూస్ లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. కథ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching this.